డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
చిన్నదే కదా అని ముళ్ళపందిపై దాడి చేయాలని చూసే పెద్ద పులి నరక యాతన పడి చనిపోతుంది. అలాగే మొక్కే కదని ముట్టుకోవాలని చూస్తే మరణం ఖాయం అంటున్నారు పరిశోధకులు. మనం నివసించే భూమిపై ఎన్నో ప్రత్యేకమైన మొక్కలున్నాయి. ఇక్కడ సకల చరాచర సృష్టిలో ప్రతి జీవికి తనదంటూ ఒక ధర్మం ఉంటుంది. ఒకదానికి మరొకటిగా ఇంటర్లింకింగ్ వ్యవస్థ ఉంటుంది. ప్రతి జీవికి తనను తాను రక్షించుకునేందుకు, శత్రువుపై దాడి చేసేందుకు ఏర్పాట్లు ఉంటాయి. అవి సహజ సిద్ధంగా పరిణామక్రమంలో ఏర్పడ్డాయి. మీరు గమనించి చూస్తే కొన్ని మొక్కలు కీటకాలను కూడా తింటూ జీవిస్తాయి. మరికొన్ని రాత్రిపూట కాంతిని విడుదల చేస్తాయి. అయితే ప్రపంచంలో ఒక భయంకరమైన మొక్క తనను ముట్టుకుంటేనే చాలు చంపేస్తుంది. అలాంటి ఓ చెట్టు ఉందని మీకు ఇదివరకే తెలుసా? అవును, అలాంటివి మరెన్నో రకాల మొక్కలు, వృక్షాలు మనము నివసించే ఈ ప్రపంచంలో ఉన్నాయి. కొన్ని చెట్లయితే మనుషుల మరణానికి కారణమవుతున్నాయి. నిజానికి పొడమిపై వృక్ష జాతుల వలన జీవరాశులకు చక్కటి ఆక్సిజన్ అందుతూ ప్రాణరక్షణ జరుగుతోంది. కానీ కొన్ని చెట్ల వల్ల ప్రమాదాలు కూడా తప్పట్లేదు. ఉదాహరణకు గంజాయి మొక్క మానవాళికి శాపంగా కూడా చెప్పవచ్చు. అలాగే వరి అన్నాన్నిచ్చే మొక్కలు మనిషి ప్రాణాన్ని కాపాడుతున్నాయి. ప్రస్తుతానికి వస్తే ముట్టుకుంటే చావుకు దగ్గర చేసే మొక్క గురించి మరింత దగ్గరగా చూసే ప్రయత్నం చేద్దాం. ఈ మొక్క ఆకులను ముట్టుకుంటే చాలు, దానిపైన ఉన్న ముళ్ళు శరీరంలోకి చొచ్చుకుపోతాయి. అవి కంటికి కనిపించవు, కానీ ఎవరైనా వాటిని తాకగానే ఈ ముళ్ళు చర్మంలోకి చొచ్చుకుపోతాయి. అవి మళ్ళీ బయటకు వచ్చే వరకు బాధిస్తూనే ఉంటాయి. అంతే, ఇక ఆ ప్రాంతం ఎర్రగా మారి శరీరం నిస్సత్తువకు లోనవుతుంది. అందుకే ఈ మొక్కను విషపు మొక్క అంటారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన చాలా మంది నెటిజన్లు, మొక్కల పట్ల ఆసక్తి ఉన్నవారంతా కొత్తగా తెలిసిన ఈ అంశంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన మొక్క. దీని జోలికి వెళ్ళడం అంటే విషపూరిత పాముతో సవాల్ చేయడం లాగే ఉంటుంది. ఈ మొక్క ఆస్ట్రేలియాలో ఎక్కువగా కనిపిస్తుంది. దీని శాస్త్రీయ నామం డెండ్రోక్లైన్ మోరాయిడ్స్. ఈ మొక్క చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. దీని ఆకులు గుండె ఆకారంలో ఉంటాయి. దీని ముళ్ళు ఒకసారి చర్మంలోకి చేరితే అంత ఈజీగా బయటకు రావు. అవి చర్మంలోకి చొచ్చుకుపోయి విపరీతమైన నొప్పిని కలిగిస్తాయి. ఇంతవరకు ఈ మొక్క ఆకులు గుచ్చితే కలిగే నొప్పికి మందును ఇంతవరకు తయారు చేయలేదని నిపుణులు చెప్తున్నారు. ఇలాంటి మొక్కలు భారతదేశంలో ఇంతవరకు ఎవరూ గుర్తించలేదు. కాకపోతే ఇలాంటి లక్షణాలు కలిగిన దురదగుంటాకు మాత్రం మన దేశంలో ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటుంది. దానిని ముట్టుకుంటే చాలు వేలు లక్షలుగా ఉండే చిన్న చిన్న ముళ్ళు శరీరంలోకి గుచ్చుకుంటాయి. దాంతో గంటల పాటు ఆ ప్రాంతం వాచిపోతుంది.
ముళ్లకు ఉండే విష పదార్థం శరీరానికి నష్టాన్ని కలుగజేస్తుంది. అది ఆ మొక్కకు ఉండే స్వీయ రక్షణ లాంటిదని చెప్పొచ్చు. ముళ్ల పందిని చూస్తే పులులు, సింహాలు కూడా భయపడుతూ ఉంటాయి. వాటి జోలికి వెళ్లకుండా ప్రకృతి దానికి ముళ్ల రూపంలో రక్షణ కలిగించిందని అర్థం చేసుకోవాలి. మొక్కలు, చెట్లు అనగానే మనం ఆ మధ్య చూసిన హాలీవుడ్ చిత్రం అవతార్ గుర్తుకు వస్తుంది. ఆ సినిమాలో మానవాళితో పెనవేసుకుపోయిన అడవులు, అందులోని మొక్కలను చూపిస్తారు. దర్శకుడు ఊహాశక్తికి జోహార్ అనదగ్గ అనేక రకాల దృశ్యాలు మనల్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. అందులో వేలు లక్షల సంవత్సరాల వయసుండే వృక్షాలు మనుషులతో లింక్ చేసుకోవడం చూపించారు. వాటితో అక్కడ వారు సందేశాలు పంపించుకునేందుకు ఒకరి నుంచి మరొకరు కనెక్ట్ అయ్యేలా చూపిస్తారు. అంతేకాదు, అడవిలో మెరిసే మొక్కలు, పుష్పాలను అందంగా చూపించారు. అలా చీకట్లో మెరిసే మొక్కలు నిజంగానే ఉన్నాయి. రాత్రి అయిందంటే అడవిని చిమ్మ చీకటి కమ్ముకుంటుంది. మొక్కలు, చెట్లు, జంతువులన్నీ చీకట్లో ఉండిపోతాయి. కానీ అక్కడక్కడ మినుగురు పురుగులు వెలుగులు వెదజల్లుతూ తిరుగుతూ ఉంటాయి. సరిగ్గా అలాగే కొన్ని రకాల పుట్టగొడుగులు సైతం చిన్నగా కాంతిని వెదజల్లుతూ ఉంటాయి. వీటిని బయోల్యూమినిసెంట్ మష్రూమ్స్ అంటారు. ఇవి చూసిన శాస్త్రవేత్తలు వినూత్నంగా ఆలోచించి తాజాగా చీకట్లో కాంతిని వెదజల్లే మొక్కలను సృష్టించారు. పుట్టగొడుగుల్లో కాంతిని వెదజల్లే సామర్థ్యానికి కారణమైన జన్యువులను సేకరించి పెటూనియా అనే పూలజాతి మొక్కల్లో ప్రవేశపెట్టారు. వీటికి ఫైర్ ఫ్లై పెటూనియా అని పేరు పెట్టారు. తెలుపు రంగులో ఉండే ఈ మొక్కల పూలు రాత్రిపూట ఆకుపచ్చని కాంతులు వెదజల్లుతూ ఆకట్టుకుంటున్నాయి. ఇప్పుడు ఈ పూల మొక్కలు మార్కెట్లో అమ్మకానికి కూడా పెట్టారు. ఒక్కో ధర సుమారు మన కరెన్సీలో అయితే 2500గా చెప్తున్నారు. ఈ ఫైర్ ఫ్లై పెటూనియా మొక్కలను అమెరికాలోని ఈడహో రాష్ట్రానికి చెందిన లైట్ బయో సంస్థ అభివృద్ధి చేసింది. ఈ రకమైన 50,000 మొక్కలను అమ్మకానికి సిద్ధం చేసింది. ప్రస్తుతానికి ఇవి అమెరికాలో మాత్రమే విక్రయిస్తున్నారు. ఇవి జన్యు మార్పిడి మొక్కలు కావడంతో అనుమతులను బట్టి ఇతర దేశాల్లోనూ అమ్మేందుకు ప్రయత్నిస్తామని తెలిపింది. సృష్టిలో ఇలాంటి వింతలు మరెన్నో కనిపిస్తాయి. సముద్రం అడుగు భాగాల్లో ఒక దశలో వెలుతురు ఉండే అవకాశం అయితే లేదు. కానీ అక్కడ కూడా బయోల్యూమినిసెంట్ మొక్కల ఫంగస్ ఉంటుంది. ఆ కటిక చీకట్లో నీటి అడుగున పట్ట పగలులా వెలుగులు విరజిమ్మే చేపలు, జీవులు తిరుగుతూ ఉంటాయి. ఆ దృశ్యాలను చూడాలంటే చైనా దర్శకుడు యాంగ్లీ చిత్రం లైఫ్ ఆఫ్ పై చూడాల్సిందే. అందులో ఓ సర్కస్ నౌక మునిగిపోగా లైఫ్ బోట్లో పులితో పాటు ఒక బాలుడు మిగిలిపోతాడు. ఆ బోటులో ఉండి అమావాస్య రాత్రి సముద్రం అడుగు భాగం నుంచి కనిపించే వెలుగులను చూస్తాడు. ఇది నిజం. సముద్రం గురించి మనకు తెలిసింది చాలా తక్కువ. అందులో కనిపించే దృశ్యాలు మైమరిపించజేస్తాయి. మనుషులకు చక్కిల గింతలు, కితకితలు ఉంటాయి. కానీ చెట్టుకు కూడా ఉంటాయని ఉత్తరప్రదేశ్లోని దుద్వా నేషనల్ పార్కుకు వెళితే మీకే తెలుస్తుంది. మనకు తెలిసి ఈ ప్రపంచంలో లక్షల కొద్ది వృక్ష జాతులు ఉన్నాయి. ఒక్కో చెట్టుకి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అలాంటి ప్రత్యేకత ఈ చెట్టుకు కూడా ఉంది. అయితే మనిషి స్పందనను పసిగట్టి ప్రతిస్పందించడం ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది.
ఈ చెట్లకు ఉండే ప్రత్యేకత ఏంటంటే వీటి కాండాన్ని ముట్టుకుంటే చాలు, వెంటనే ఈ చెట్ల కొమ్మలు ఆకులు అటు ఇటు ఊగుతాయి. కాండాన్ని మనం ఊపకపోయినా జస్ట్ టచ్ చేస్తే చాలు. ఇలా ఎందుకు జరుగుతుందో ఎవరికీ అర్థం కాదు. అందుకే దీన్ని చక్కిలిగింతల చెట్టు అని పిలుస్తున్నారు. ఈ చెట్టు సైంటిఫిక్ నేమ్ రాడియా డ్యూమిటోరిస్. ఇది చాలా సున్నితమైన చెట్టు. దీని కాండం నుంచి సెన్సిటివ్గా ఉండే సెన్సార్లు చెట్టు అంతటా ప్రవహిస్తాయి. అందువల్ల ముట్టుకోగానే కొమ్మలు ఆకులు ఊగిపోతాయి. చెట్లకు కూడా ప్రాణం ఉంటుందని మనకు తెలుసు. అవి మనలా నడవలేవు, మనలా తమ భావాల్ని వ్యక్తం చేయలేవు. కానీ ఏదో విధంగా ఇతర ప్రాణులతో మమేకమై సృష్టి ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉంటాయని చెప్తున్నారు పరిశోధకులు. హిందువులు అన్ని జీవుల్లోనూ దేవుణ్ణి చూస్తారు. అందువలనే ఆవులు పూజనీయ జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలయ్యాయి, కొన్ని నదులు పుణ్య నదులయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా మనకు ప్రచారంలో ఉన్నాయి. అలాగే చెట్లలో కూడా దేవుణ్ణి చూస్తారు. కొన్ని చెట్లను దేవత వృక్షాలని సంబోధిస్తారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే జీవులుగా చెప్పవచ్చు. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వడంతో పాటు వంట చెరుకు ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతున్నాయి. కాగా చెట్లకు మనుషుల మాదిరి ఆనందం, బాధ వంటి ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. అది ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైంది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా చెప్తున్నారు. ఇందుకు ఉదాహరణగా తులసి, రావి, వేప, మారేడు, మర్రి, అశోక, ఆమ్ల, అరటి, చందనం, వెదురు, మేడి, ఉసిరి, జమ్మి, మామిడి లాంటివి వస్తాయి. దేవతా వృక్షాలుగా భావించే వీటిలో కొన్నింటికి అద్భుతమైన ఔషధ శక్తులు ఉండడం విశేషం.